అంగన్వాడీ సమ్మెకు బాలికలు మద్దతు. అంగన్వాడీ కార్యకర్తలు ఆయాలు తలపెట్టిన సమ్మె ఆరో రోజుకు చేరింది. ఆరో రోజుకు చేరిన అంగన్వాడీ కార్యకర్తల సమ్మెకు కిషోర్ బాలికలు మరియు అంగన్వాడీ కేంద్రాల పిల్లల తల్లులు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా కిషోర్ బాలికలు తల్లులు మాట్లాడుతూ సేవా దృక్పథంతో పనిచేస్తున్న అంగన్వాడీ కార్యకర్తలు ఆయాలు డిమాండ్లు తక్షణమే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు తదితరులు పాల్గొన్నారు.
విడనాడాలి అంగన్వాడీ సమస్య పరిష్కారం రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలని, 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 ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలని.
కోసం మేమందరం దీంతో వాళ్ళతో ఉండి మద్దతు పలుకుతున్నాము. అంగన్వాడీ టీచర్లు గత ఆరు ఆరు రోజుల నుంచి ఇక్కడ ధర్నాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళకి జీతాలు పెంచట్లేదని ధర్నాలు చేస్తున్నారు. కాబట్టి దీన్ని అందరు సీరియస్గా తీసుకొని వాళ్ళకి శాలరీస్ పెంచి కొంచెం బాగా చూడాలని, మంచి ఫుడ్ అందజేయాలని అనుకుంటున్నాము. వీళ్ళు చేసే కష్టానికి వీళ్ళకి అసలు శాలరీ చాలా తక్కువ ఇస్తున్నారు మిగతా వాళ్ళందరితో పోలిస్తే. కాబట్టి అందరికీ మంచి శాలరీస్ పెంచి మంచి ఫుడ్ అంద అందజేయ అందజేయాలని కోరుకుంటున్నాము.
అంగన్వాడీ వాళ్ళకి కనీస వేతనం పెంచ పెంచాలని ప్రభుత్వం మొండి వైఖరితో ప్రవర్తిస్తుంది. అంగన్వాడీ వాళ్ళు చేసే ధర్నాని సానుకూలంగా పరిష్కరించాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మరీ మరీ వేడుకుంటూ, అంగన్వాడీ వాళ్ళు ఎంత వే ఎంత బాధపడుతున్నా ఆయనకి అర్థం కావడం లేదని ఈ మొండి వైఖరిని విరమించుకోవాలని జగన్మోహన్ రెడ్డిని మరొక్కసారి వేడుకుంటున్నారు అంగన్వాడీ వాళ్ళు.